మాట నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా ఇక్కడ ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ మానర్ నుంచి రెండే ఫీడింగ్ సాగర్ కి తర్వాత మలక్పేట మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతులు పాపం రెండో తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు ఇక వాళ్ళ విపరీతంగా పంటలు వేసుకున్నారు దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీతో ఇప్పుడే మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసినా నేను ఎస్ఎల్బీసీ తనల్లో ఉన్నా అనిల్ మీకు కాల్ చేయమంటా అని మినిస్టర్ నాకు అయితే ఒక మాట మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు ఐ థింక్ కటింగ్ వచ్చేస్తుంది మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది లోనే కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా సో మల్లక్ పేటలో ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ ఇస్తే బతికిపోతాయి ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మార్నింగ్ నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది చెక్ చేసిన లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది త్రీ టీఎంసీ డెడ్ స్టోరేజ్ కాబట్టి అది ఉంటదన్న అది పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలక్ ఉన్నట్టు అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు హరీష్ రావు గారు కూడా మీతో ఉంటారు నా రిక్వెస్ట్ మీతోని మాకు జస్ట్ పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మలక్పేటకి ఇస్తే మేము మినిస్టర్ గారు అన్నారు డీఎంసీ గారితోనే నేను చెప్తాను మీరు మాట్లాడండి వాట్ ఎవర్ ఫీజిబుల్ విల్ డూ మా రైతులు ఏమంటే కాదు ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరుగుతాయి కదా అంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ చేయగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు వాళ్ళ పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నారు ఫస్ట్ క్రాఫ్ అవుతుంది కాబట్టి మరి ఒక పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి మిడ్ మార్ని టు మలక్పేట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కదా తనల్ కదా తనలు తర్వాత నా కాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేయండి పట్టదా అయితే ఈవెన్ పెట్టదా పన్నెండు కిలోమీటర్లు కాబట్టి ఐ థాట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఒక పని చేయండి సార్ ఒక పని చేయండి మీరు ఒక్కసారి లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి కెన్ కాల్ మీ బ్యాక్ అండ్ లెట్ మీ నో ఐ విల్ బి గ్రేట్ఫుల్ అండి అక్కడ ముప్పై ఎంసీలు ఉందా పది కదా ఎల్లంపల్లి ఎంతుంది పదమూడా థర్టీన్ ఉందా ఎల్లంపల్లి థర్టీన్ ఇంకొక మాట అంగరికి మేడిగడ్డ ఏమైనా డిషన్ తీసుకుంటారా అట్లే ఉందా చెప్పింది అవసరం యాక్ట్ అనే క్లియర్ ఉంది ఓనర్ కంటే ఇచ్చారని మీరు కూడా అట్లా మాట్లాడతా పొలిటికల్ గా మేమేదో మాట్లాడతామంటే ఓకే కానీ మీరు కూడా అట్లా మాట్లాడతా అని అన్న క్లియర్ ఉంది గవర్నమెంట్ కామెంట్స్ నాట్ యువర్ డొమైన్ బట్ ఎన్ని విషయాలు తీసుకోలేదు కదా మీరైతే రైట్